మీరు బాలీవుడ్ హీరోయిన్ కి కూడా dubbing నేర్పిస్తున్నారని బయట టాకు.
No, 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 no. కానీ అది చెప్పకూడదు. ఆమె తెలుగులో కూడా చేశారు, 2 మూవీస్ చేసుంటారు ఎన్టీఆర్ గారితో. ఇంకా No, no, no,
క్లూ ఇచ్చారు, కనిపెట్టి comment చేయండి. సరే, ఎన్టీఆర్ గారితో చేశారు.
సో ఆమెకి ఫుల్ టైమ్ వాయిస్ అసిస్టెంట్ గా చేస్తున్నాను.
మిమ్మల్ని ముంబై రమ్మని అడిగినట్టు కూడా తెలిసింది, నిజమేనా?
ఎస్.
ఓకే, అంటే త్వరలో మీరు ముంబై వెళ్ళిపోబోతున్నారు, అంటే బాలీవుడ్ కి వెళ్ళిపోబోతున్నారు.
No, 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 <clears throat> for our Telugu movie. So ఆయన ఒక పెద్ద డైరెక్టర్, ఒక బిగ్ హిట్ అన్నమాట ఆయన మూవీకి.
పెద్ద
ఆయన ఒక బిగ్ హిట్ తీశారు ఒక మూవీ, చాలా బాగుంటది అది. నిబ్బా నిబ్బి మూవీస్ కి బాగా, సారీ వెయిట్, ఎలా అంటే ప్రెసెంట్ ట్రెండ్ కి బాగా నచ్చిన మూవీ అది. సో దాంతో డైరెక్టర్ గా మంచి పేరు తెచ్చుకున్న ఆయన ఇప్పుడు ఒక పెద్ద మూవీ తీస్తున్నారు. సో ఆ మూవీ కోసం నన్ను అప్రోచ్ అయ్యారనమాట. సో వాళ్ళు చాలా వేస్ లో నాకు అప్రోచ్ అయ్యారు, బట్ నేను ఎవరో ఏంటో అని లైట్ తీసుకున్నా. నాకు ఒక పల్సర్ బైక్ రమణ అని సింగర్, ఆ అన్న ఫోన్ చేసి, ఏంటమ్మా నువ్వు ఇట్లా ఈయన ఫోన్ చేస్తుంటే నువ్వు ఎందుకని చూడట్లేదు, ఎందుకని ఒక రిప్లై కూడా ఇవ్వట్లేదు అంటే, అరే అన్న నాకు తెలియదు అన్న, సరే నాకు నంబర్ ఇవ్వండి నేను మాట్లాడతా అని చెప్పి నేను మాట్లాడిన తర్వాత సో they call me. ఆయన షీట్ ఇచ్చారు, డైలాగ్ షీట్ చెప్పమన్నారు, నార్మల్ది స్లాంగ్లో చెప్పమన్నారు, చెప్పాను. ఏంటమ్మా మాట్లాడతావా నాతో అలాగా అన్నారు. ఆ సార్ వద్దు సార్ అన్న. సో అండ్ ఆయన మూవీలో కూడా ఒక క్యారెక్టర్ చేస్తున్నాను. So this is the story. నేను త్వరలో రివీల్ చేస్తా అది.
ఆనంద పాటలు వస్తున్నాయి, ఆపుకోలేకపోయా.